ఇక కురువలంతా ఏకతాటిపైకొచ్చి chandrababu ను ముఖ్యమంత్రి చేసుకోవాలని కర్నూలు పార్లమెంట్ tdp అభ్యర్థి బస్తిపాటి నాగరాజు పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా ఆదోనిలో నిర్వహించిన కురువ ఆత్మీయ సమావేశంలో ఆదోని అసెంబ్లీ కూటమి బీజేపీ అభ్యర్థి పార్థ సారథితో కలిసి నాగరాజు పాల్గొన్నారు. కురువలను రాజకీయంగా గుర్తించి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీనే అన్నారు బస్తిపాటి నాగరాజు. తాను ఎంపీగా గెలిచిన తర్వాత కురుబలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించడంతో పాటు కురుబల ఎస్సీ సర్టిఫికెట్ల కోసం పార్లమెంట్లో పోరాడతానని నాగరాజు హామీ ఇచ్చారు.
అక్కడి నుంచి నాకు కసి పెరిగింది. మా కురువల్ల ఇంత ఐక్యత ఉంది కదా, వీళ్ళకి ఇదిగా స్థానం, చట్టసభల స్థానం కావాలి ఖచ్చితంగా. 4.5 లక్షల జనాభా కలిగి ఉన్నాం మనం ఈ జిల్లాలో. 4.5 లక్షల జనాభా కలిగి ఉండి మనం ఏ రోజు ఒక అసెంబ్లీ స్థానం కానీ ఒక ఎంపీ స్థానం కానీ ఎక్కడ కూడా మనం నోచుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ స్థానం కావాలంటే ఏం చేయాలని చెప్పేసి ఆ రోజు రాత్రి నుంచే నేను 2.5 సంవత్సరాల పాటు అహర్నిశలు కష్టపడ్డా ఈ ఎంపీ టికెట్ సాధించాలని చెప్పేసి. అందులో భాగంగా మన వాల్మీకి సదరు జిల్లా అధ్యక్షుడైనటువంటి బిడి నారాయణ గారు కూడా అన్నగారికి ఒక అవకాశం chandrababu నాయుడు గారు అడిగారు. నేను ఈ సభ సాక్షి చెప్తున్నా, బిడి నారాయణ గారిని మళ్ళీ ఏమైనా పార్లమెంట్కి మీరు పోగలుగుతారా మూడోసారి అని అడిగితే, లేదు సార్, 2 సార్లు నేను పోటీ పడ్డాను, నా తర్వాత కుల బాంధవులు ఉన్నారు, వాళ్ళకి ఒకసారి అవకాశం ఉంది అన్నగారు వాస్తవంగా చెప్పారు. చట్టసభల్లో ఈ సంవత్సరం 2020 ఎలక్షన్లో సీటు రాకపోయి ఉండింటే 30 ఏళ్ళ మన కులాలను గుర్తించే వాళ్ళు లేరు. ఎంత కష్టంగా ఉన్న పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. అంత కష్టపడి సాధించి ఉంటుంది. ఈ సీట్ను తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని గెలిపించుకోవడం కూడా రెండింతలు మనం.